అందరికీ నమస్కారం, ప్రైమ్ టెన్ న్యూస్ స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ముచ్చుమర్రి గ్రామానికి సంబంధించిన వాసంతి అనే బాలికను రేప్ చేసి ఇంతవరకు ఆమె ఆచూకీ కనపడడం లేదు. ఆమెను ఏం చేశారో, చంపారా లేకపోతే ఆమె ఇంకా బతికే ఉందా అనే ఆచూకీ ఇప్పటికే ప్రభుత్వం కనిపెట్టలేదు. ఎవరైతే అత్యాచారానికి పాల్పడిన నిందితులున్నారో ఒక సందర్భంలోన ఆమెను చంపి పూడ్చిపెట్టామంటారు, మరొక సందర్భంలోన ఆమె చంపి కెనాల్లో వేశామన్నారు. అక్కడ కూడా పోలీసులు దిగి విచారణ చేసి ఎంక్వైరీ చేసినా సరే ఆమె ఆచూకీ ఇప్పటికీ కనిపించడం లేదు. వాళ్ళ తల్లిదండ్రులు ఒకటే అడుగుతా ఉన్నారు ప్రభుత్వాన్ని, పోలీస్ శాఖని, మా కూతురు ఎలాంటి పరిస్థితిలో ఉందో మాకు అప్పచెప్పండి, ఒకవేళ నిజంగా చనిపోయింటే మేము కర్మకాండైనా చేసుకుంటాం, బతుకే ఉంటే మాకు అప్పచెప్పండి అని ఎంతో మనోవేదనతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయినా సరే ఈ కేసులోన ఎలాంటి వృద్ధి కనిపించలేదు. కాబట్టి ఈ కేసుకు సంబంధించిన సిఐ, ఎస్ఐ వీళ్ళిద్దరిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. వీళ్ళ గత చరిత్ర చూసుకున్నట్లయితే ఎస్ఐ గతంలో వాహనాల మార్పిడికి సంబంధించిన కేసులోన ఒక ఇష్యూలోన సస్పెండ్ అయిన వ్యక్తి. సిఐ చూసుకున్నట్లయితే సిఐ కూడా ఒక వ్యక్తిని కొట్టిన విషయంలోన ప్రజా సంఘాల నుంచి నిరసన సెగ ఎదుర్కొన్న వ్యక్తి. వీళ్ళని ఇక్కడ సస్పెండ్ చేయడం జరిగింది. సస్పెండ్ చేసినంత మాత్రాన వీళ్ళకు న్యాయం జరుగుతుందా, వీళ్ళ బాలిక దొరుకుతుందా అనేది ఇంకా వేచి చూడాల్సి ఉంది. ఎందుకంటే ఎవరైతే అధికారులు మళ్ళీ నియమించబడతారో వాళ్ళు ఈ కేసుని దర్యాప్తు చేసి తొందరగా వాళ్ళ కుటుంబానికి ఆమె బతుకుంటే ఆమెని అప్పచెప్పండి, లేదా చనిపోయి ఉంటే ఆ విషయాన్నైనా పూర్తిగా చెప్పి వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు ఏదో ఒక కర్మకాండకు సంబంధించిన విషయాలు జరుపుకుంటారు అని వాళ్ళు స్పష్టంగా వాళ్ళ తండ్రి స్పష్టం చేశారు. ఇలాంటి సందర్భంలోన వీళ్ళు సామాన్యులు కావడం చేతేనా ఈ కేసుకు ఇంత నిర్లక్ష్యం వహిస్తున్నారు? అదే ఒక ఎంపీనో ఎమ్మెల్యేనో ఒక ప్రజాప్రతినిధులో సంబంధించిన వ్యక్తులు అయితే ఈ కేసు ఇలానే ఉండేదా? ముమ్మరంగా దర్యాప్తు చేసి కాసి ఈ పాటికి నిందితుల్ని కనిపెట్టేవారు. ఈ నెల ఏడో తారీఖు ఈ సంఘటన చోటు చేసుకుంటే ఇప్పుడు పద్దెనిమిది, ఇప్పటికైనా సరే ఈ కేసులో ఎలాంటి వృద్ధి కనిపించలేదు. దీన్ని ఏ విధంగా తీసుకోమంటారు? మీ నిర్లక్ష్యం ఇక్కడే కనిపిస్తుందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కొన్ని ఉదాహరణలు చూసుకున్నట్లయితే కొన్ని కేసుల్లోన ఇదే అత్యాచారానికి సంబంధించి హైదరాబాద్లో చూసుకున్నట్లయితే స్పాట్గా వాళ్ళు ఏం చేస్తారు, ఎన్కౌంటర్ చేశారు, స్పాట్గా నిందితులను పట్టుకున్నారు. ఆ సంఘటన కూడా మనం పేపర్లు చూసాం. మన ఇదే మన ఇదే రాజకీయ నాయకులకు సంబంధించిన ఏదైనా సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కిడ్నాప్ అయినా సరే ఏదైనా సరే అలాంటి సంఘటనలు చూసుకున్నప్పుడు పోలీసులు వెంటనే స్పందించి వారిని పట్టుకొచ్చి అప్పచెప్పారు. కాబట్టి ఈ కేసులో కూడా ఇలానే జరగాలి అని మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఇన్ని రోజులైనా సరే ఆ బాలిక ఆచూకీ తెలియకపోతే మన వ్యవస్థకి, హోంశాఖ వ్యవస్థ పైన ప్రజలకు ఎలాంటి నమ్మకం ఉంటుందో ఇప్పుడే పూర్తిగా అర్థమవుతుంది. కాబట్టి ప్రజలు దీన్ని పాజిటివ్గా అర్థం చేసుకునే విధంగా ఈ హోంశాఖ అయితేనేమో, ప్రభుత్వం అయితేనేమో స్పందించి త్వరిత తగిన ఈ సమస్యను పరిష్కరిస్తే ప్రజలకు కూడా ఈ ప్రభుత్వం పట్ల, ఈ వ్యవస్థ పట్ల ఒక నమ్మకం అనేది ఉంటుంది. ఇలాంటి సందర్భంలోన త్వరిత తగిన న్యాయం జరగకపోతే వ్యవస్థల పట్ల కానీ, ప్రభుత్వాల పట్ల కానీ ప్రజలకు నమ్మకం సన్నగిల్లే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది.